ఆ, ఇప్పుడు గేమ్ ఏంటంటే మీ ఇద్దరికి అర్థమవుతుంది కదా, మీకు గుడ్డలు కడతాం. గుడ్డలు కట్టి అక్కడ చూడండి, అక్కడ అటు చూపించు.
చూడండి, వాళ్ళిద్దరు కనిపిస్తున్నారా? మీరు వాళ్ళు ఇద్దరి దగ్గర వెళ్ళి ఏం చేయాలంటే
కదా, వాళ్ళిద్దరికి వెళ్ళి మీకు గంతలు కడతాము, ఇద్దరికి గంతలు కడతాం. మనం ముట్టుకుని వచ్చేసి ఇక్కడ బిస్కెట్ ఉంటుంది, బిస్కెట్లకి వచ్చి ముట్టుకుంటే ఎవరిది ముట్టుకుంటే వాళ్ళు తీసుకోవాలి. అది గేమ్. ఓకేనా? రెడీయా? రారా గుడ్డ. ఇప్పుడు ఒకరొకరికి గంతలు కడతాం. కనిపిస్తుందా? కనిపిస్తుందా? నేను రెడీ అంటాను. రెడీ అంటే మీరు అక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి ముట్టుకొని వచ్చి ఈ బిస్కెట్ ముట్టుకొని తీసుకోవాలి. సరేనా? ఓకేనా? మీ పక్కన ఒకసారి ముట్టుకొని చూడండి, ఉందా లేదా బిస్కెట్ ఒకసారి చూడండి, ఉందా? మళ్ళీ మీరు అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత ముట్టుకోవాలి. ఓకేనా? రెడీయా? రెడీ. రా రా రెడీ. హే, చప్పట్లు కొట్టు. చప్పట్లు కొడితే వెనక రావాలి. చాలు చాలు, తీసే తీసే తీరాది. ఎలా అనిపించింది మీ ఇద్దరికి? బాగా అనిపించిందా? ఏ నచ్చిందా గేమ్? బిస్కెట్ మీకు ఇద్దరికి అందయ్యా? చూపించండి బిస్కెట్లు. ఓకే.